namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. పండుగ వాతావరణంలో పెన్షన్ల పంపిణీ, వాడవాడలా పాలాభిషేకాలు, మిఠాయిల పంపిణీ, తెల్లవారుజాము నుంచే ఇండ్ల వద్దకు పెన్షన్. సంతోషం వ్యక్తం చేస్తున్న వృద్ధులు, దివ్యాంగులు. ప్రకాశం జిల్లా పొదిలిలో పెన్షన్ల పండుగ వాతావరణం నెలకొంది. తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇతర ప్రభుత్వ అధికారులు తెల్లవారుజాము నుంచే వృద్ధుల ఇండ్ల వద్దకు చేరుకుని పంపిణీ ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ఆనందోత్సవాలు చేసుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకాలు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు ఆప్యాయంగా అందరినీ పలకరిస్తూ మూడు వేల పెన్షన్ నాలుగు వేలు అయిందని వివరిస్తూ చంద్రబాబు పెంచిన పెన్షన్ తొలి విడత ఏడు వేల రూపాయలను అందించారు. ఈ సందర్భంగా అవ్వాతాతలు, దివ్యాంగుల మొహాల్లో పట్టరాని సంతోషం కనబడింది.
మీరు పని మీరు కానీ.
ఉమ్, ఉమ్. డాక్టర్ గారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని పింఛన్ కార్యక్రమం మూడు వేల రూపాయల పింఛన్ని నాలుగు వేలు చేయడము, మూడు నెలల బాకీలు ఏడు వేల రూపాయలు ఈరోజు చేయటం అనేది చాలా శుభ సంతోషము. ఇలాగే ఇదే పథకాలు కంటిన్యూ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రిగా అవ్వాలని చెప్పి రెండు ఈ కార్యక్రమము జయప్రదం అందరూ చేసినందుకు మా కార్యకర్తలు కందుల నారాయణ రెడ్డి గారి నాయకత్వంలో మనమందరము నవమిట్ట నవమిట్టలో ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఈ కార్యక్రమము మా కార్యకర్తలు, టీడీపీ నాయకులు అందరూ కలిసి విజయవంతం చేశాము కాబట్టి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో పెంచినటువంటి పెన్షన్లు కార్యక్రమం అందజేయడం జరుగుతుంది. ప్రతి ఇంటికి సచివాలయం సిబ్బందితో పాటు ఇతర అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. రాష్ట్రంలో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఒకేసారి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి అన్నారు. మాట ఇచ్చిన ప్రకారంగా ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం, దాంతోపాటు ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు మూడు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమం దేశవ్యాప్తంగా కూడా ఎక్కడ లేదు. ఒక ముఖ్యమంత్రి పెన్షన్లు పంచడానికి లబ్ధిదారుల ఇంటికి పోయి డబ్బులు పంచినటువంటి కార్యక్రమం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ బాగుంటాయని చెప్పేసి ప్రజలు ఎన్డీఏ.
ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇలాంటి కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతాయని చెప్పి.
మధ్యలో ఎవరు ఒకరు.
ఇదో పెద్దనా చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నుంచి
ఆ, ఆ,
మూడు నెలలు మూడు వేల రూపాయలు ఆయన మాట ప్రకారం చెల్లిస్తున్నాడు.
ఆ. చెల్లిచ్చాడు.
పోతే ఆయన మ్యానుఫ్యాక్చర్ ఇచ్చినట్టు నాలుగు వేల రూపాయలు చేశాడు మీ మూడు వేల పెన్షన్ని.
ఆ, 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 ఆ,
మొత్తం కలిపి నాలుగు ఏడు వేల రూపాయలు.
ఆ,
ఈరోజు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన మొదటి సంతకం పెట్టాడు.
ఆ.
మీ వృద్ధాప్యం ఉన్న వాళ్ళకి, విధవరాళ్ళకి, వీళ్ళందరికీ ఏడు వేల రూపాయలు ఇస్తాన్నాడు. ఏడు వేల రూపాయలు మీకు పెన్షన్ ఇచ్చాడు.
ఇచ్చాడు. ఆ, వదిలు వదిలు.
ఇది ఏం కొనబోయో లేని పని.
లేక పర్లేదా?